నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
అమ్మా నమస్కారం తల్లి, బాగున్నావమ్మా. దైవానుగ్రహం, పెద్దల ఆశీర్వాదం.
Thank you sir. రేపు 18వ తారీఖున పౌర్ణమి ప్లస్ మనకి కనిపించినటువంటి పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రకరకాల కన్ఫ్యూజన్స్ ఖచ్చితంగా క్రియేట్ అవ్వబడ్డాయి. ఎందుకంటే చంద్రుడు ఉన్నది ఒకడే, ఎక్కడ జరిగినా జరుగుతుంది. సూర్యుడు ఉన్నది ఒకడే, ఎక్కడున్నా జరుగుతుంది, ఇంపాక్ట్ ఉంటుంది. పూజలు చేసుకోవద్దు, అది చేసుకోవద్దు, ఇది చేసుకోవద్దు, రకరకాల కన్ఫ్యూజన్ ఉంది. కొంతమంది ఏమో లేదు మనకి కనిపించదు కాబట్టి మనకి వర్తించదు అని కొంతమంది చెప్పటం, దీని ద్వారా ఎవరిని ఫాలో చేయాలో తెలియనటువంటి ఒక గమ్య గోచరం అయినటువంటి పరిస్థితి ఏర్పడటం అనేది జరిగింది. మరి పౌర్ణమికి మీరైతే ఎలా చూస్తారు? చంద్రగ్రహణం ఉన్నట్టుగా కన్సిడర్ చేస్తారా, లేనట్టుగా కన్సిడర్ చేస్తారా? ఎవరెవరు ఏమేం చెయ్యాలి ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
మీరు అన్నట్టు ప్రేక్షక లోకం కన్ఫ్యూజన్లో ఉందనేది నిర్వివాదాంశం. ఎందుకంటే ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెప్తూ ఉంటే పాపం జనాల మటుకు ఏం చేస్తారు, ఇప్పుడు ఉన్న బాధల్లో, కలి బాధల్లో ఏదో ఒక తరుణోపాయం దొరుకుతుంది, ఏ మహానుభావుడో చెప్పిన ఒక మాటతోని మా జీవితం ఇదవుతుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అందరినీ చూస్తున్నారు, అందరినీ నమ్ముతున్నారు, చెప్పాలంటే పోషిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ఏదున్నా కాస్త వాస్తవానికి దగ్గరగా చెప్తే మంచిది, వాస్తవానికి దూరంగా ఉండకూడదు, ప్రజల్ని భయపెట్టే పని ఉండకూడదు. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రంలో చెప్పిన ప్రథమ నియమ నిబంధనే అశ్లీలము పలుకరాదు అని చెప్తారు వరాహమిహిరుడు. అశ్లీలము పలుకరాదు అంటే అబద్ధం ఆడకూడదు, ఉన్నవి లేనివి చెప్పకూడదు.
అబద్ధమా?
ఒకవేళ అక్కడ నిజంగా ఏదన్నా అవయోగాలు ఉన్నా వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా చెప్పకూడదు.
రైట్, చెప్పే విధానం ఒకటి ఉంటుంది.
చెప్పే విధానం ఒకటి ఉంటుంది. ఏం పర్లేదులే నాన్న, ఏం అవ్వదు, భగవంతుడు ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే దైవశక్తిని మించిన శక్తి ఏ శక్తి లేదు.
ఎగ్జాక్ట్లీ
సో గ్రహాలు ఒకవేళ అనుకూలించకపోయినా సరే దైవాన్ని ఆలంబనగా చేసుకొని మనం దైవం యొక్క కాళ్ళు పట్టుకొని ముందుకెళ్ళే మార్గం ఎప్పుడూ ఉంది మనకి. అయితే ఈ పరిహారాల పేరిట, గ్రహశాంతుల పేరిట, ఈ గ్రహణ దోషాల పేరిట జరిగే వ్యాపారం ఏదైతే ఉందో, వ్యాపారం అంటున్నందుకు నొచ్చుకోవద్దు, నన్ను క్షమించండి. కానీ అది నిజమైతే పోనీ తప్పులేదు, తప్పులేదు.
పరిహారాలు చేయించినా పర్వాలేదు.
కానీ లేని గ్రహణానికి పరిహారాలు అనేది మహాపాపం,
అసలు ఈ సంవత్సరం మొత్తం లేదు అసలు, అసలు లేవు
చాలా అవివేకం. ఈ సంవత్సరంలో 2024లో పంచాంగ శ్రవణం పంచాంగం చెప్పేటప్పుడు పంచాంగకర్తలందరూ కూడా మూకుమ్మడిగా ఒక నిర్ణయం చేశారు.
చెప్పారు,
2024లో గ్రహణాలు అనేవి లేవు.
లేవు.
లేని గ్రహణాలని రేపు 18వ తారీఖు చంద్రగ్రహణం ఉంది, తర్వాత వచ్చే అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంది అని ఇలా లేనివి కల్పించడం అనేది మన వైదిక సాంప్రదాయం కాదు. హిందూ మతాన్ని నమ్ముతూ బాధలు ఇబ్బందులు పడుతున్న ప్రజల్ని భయభ్రాంతులు చేయడం సరైన పద్ధతి కాదు.
రైట్.
ఎందుకంటే ఖగోళంలో అనేక రకాలుగా జరిగే మార్పుల్లో ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి నెల ఏవో వస్తూ ఉంటాయి.
గ్రహణాలు జరుగుతూనే ఉంటాయి.
భూమ్రాలు పెనుంబ్రాలు ఉంటాయి. బట్ ఏంటంటే గ్రహణము అనేది ఎలా నిర్ధారించాలి అనేది జ్యోతిష్ సారావళి అనే బుక్లో స్పష్టంగా ఉంది. దాని ప్రకారం మన పెద్దలందరూ కూడా నిర్ణయించారు ఈ సంవత్సరంలో గ్రహణాలు ఏవి లేవు అని. దానికి లేని గ్రహణానికి ఇక్కడ లేదు, అమెరికాలో ఉంది, తెల్లవారు పొద్దున పూట ఉంది, పొద్దున పూట ఉంది కాబట్టి చంద్రుడు మనకు కనపడ్డు కాబట్టి మనకు లేదని ఒక వర్గం, కనబడకపోయినా చంద్రుడు ఒక్కడే కదా ఉంది, ఆయన దెబ్బతింటున్నప్పుడు ఆయన ఇబ్బంది పడినప్పుడు ఆ దోషం మనకు ఉంటుంది అని చెప్పేది ఒక వర్గం. కానీ వాస్తవం ఏంటంటే ఇది గ్రహణం కింద రాదు, ఇది గ్రహణం కాదు, భారతీయులు కాదు, ప్రపంచంలోనే లేదు ఎవరికి.
రైట్. భారతీయులకి, భారతదేశానికి లేదు.
ఇది గ్రహణమే కానప్పుడు ఈ దేశం ఆ దేశం ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళని కాదు, ఇది గ్రహణమే కాదు. గ్రహణం కానప్పుడు గ్రహణ దోషం ఎలా ఉంటుంది? గ్రహణం కాదు ఇది. దీన్ని గ్రహణం కింద పరిగణించాల్సిన అవసరం లేదు.
ఓకే.
భారతదేశంలో కాదు, ఎక్కడా పాటించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒకవేళ ఎక్కడన్నా ఉంది ఆ దేశంలో మీ దేశస్తులు ఎవరన్నా ఉంటే పరిహారాలు చేయించుకోవాలి, మేము అమ్మో మాకు ఇలా చెప్పారంటే చేయించుకోవాలి, చేయించుకోండి.
ప్రవాసాంధ్రులో ఉంది అంటే అమెరికాలో కనపడుతోంది అనేది, చంద్రగ్రహణం అమెరికాలో అయితే ఉంది అనేది తెలిసిందే కదా సార్.
లేదు, గ్రహణం అనేదే కాదు ఇది, ఇది గ్రహణమే కాదు, ప్రపంచానికే ఇది గ్రహణం కాదు.
ఓకే.
ఏంటి?
ఓకే.
సో అది పరిపూర్ణంగా గ్రహణం యొక్క లక్షణాలు ఏవైతే ఉంటాయో, చంద్రుడికి భూమికి మధ్యలో వచ్చే ఛాయ ఏదైతే ఉంటుందో, మనం గ్రాంధిక భాషలో రాహు పట్టాడు అంటాం. ఏదైనా ఖగోళంలో జరిగే వచ్చే మార్పుని జ్యోతిష్ సారావళి అనే పుస్తకంలో స్పష్టంగా ఇచ్చారు. ఆ లక్షణాలు ఉన్నటువంటి పరిస్థితి కాదు ఇది, గ్రహణం కాదు. ఏంటి, ఒకవేళ పరిహారాలు చేసుకుంటే చేసుకోండి, నష్టమేం లేదు. కానీ లేని జ్వరానికి మందేసుకున్నట్టు అవుతుంది.
రైట్. రైట్.
అది లేని జ్వరానికి మందేసుకున్నట్టే అవుతుంది తప్ప పరిహారం చేసుకుంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఒకవేళ ఏదన్నా మీ జాతకం ప్రకారం ఇబ్బంది ఉండి, మీ రాశికి ఇబ్బంది ఉంది, మీ నక్షత్రానికి ఇబ్బంది ఉంది, అండ్ అలాంటి ఇబ్బందిని మీరు కూడా ఫేస్ చేస్తున్నారు అనే బాధ మీకు ఏదన్నా ఉంటే చేయించుకోండి, తప్పులేదు. కానీ అపోహలకు పోయి భయభ్రాంతులకు అమ్మో చేయించుకోకపోతే ఏమన్నా అయిపోతుందేమో ఇలా చెప్పారన్నట్టుగా మీరు చేయించుకొని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
రైట్. సో గ్రహణాన్ని ఒక నిమిషం పక్కన పెట్టేస్తే మరి పౌర్ణిమని, ఇక మహాళయ పక్షం కూడా మొదలవుతున్నటువంటి పౌర్ణిమ ఇది 18వ తారీఖు. సూర్యోదయమే ప్రమాణం. చాలా మంది సూర్యోదయం 8 వరకే ఉంది పౌర్ణమి, సో లేదు పౌర్ణమి, ఇట్లాంటివన్నీ కూడా నెటిజన్స్ కమెంట్స్ చూసున్నాను. సో ఎలా సార్ 17వ తారీఖు రాత్రి ఒకవేళ అమ్మవారి ఆరాధన చేసుకోవాలంటే
17వ తారీఖు మధ్యాహ్నం 11:45 నుంచి పౌర్ణమి ఉంది. సో పౌర్ణమి అంటే చంద్రుడికి సంబంధించింది కాబట్టి ఒకవేళ సాయంకాలం పూట పౌర్ణమి ఘడియల్ని కనుక మనం తీసుకుంటే సాయంత్రం పూట చేసే ఆరాధనలన్నీ కూడా మీరు పౌర్ణమి రోజు చేయాలనుకున్నవన్నీ మంగళవారం నాడు 17వ తారీఖు రోజు చేసుకోవచ్చు.
17వ తారీఖు
పైగా మంగళవారం పౌర్ణమి కలిసి రావటం కూడా విశేషమైన ఫలప్రదాయం. దీన్ని జ్యోతిషంలో చంద్రమంగళ యోగం అంటారు. సో చంద్రుడు కుజుడు కలిస్తే వచ్చే ఆ యోగం అనేది, ఆ యోగవంతమైన కాలాన్ని మీరు కనుక అద్దెపుచ్చుకోవాలనుకుంటే 17వ తారీఖు సాయంత్రమే మీరు చేసుకోవచ్చు. ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే సాంప్రదాయం కొంతమందికి ఉంటుంది.
ఉంటుంది.
ఏంటి విష్ణు సహస్రనామ పారాయణ సామూహికంగా కానీ ఇంట్లో కానీ చేసుకునే ఆనవాయితీ కొంతమందికి ఉంటుంది. లలితా సహస్రనామ స్తోత్రాన్ని చంద్రబింబాన్ని పాలల్లో చూస్తూ పళ్ళెంలో పాలు పోసి బాల్కనీలో కూర్చొని లేకపోతే టెర్రస్ పైన కూర్చొని చంద్రబింబాన్ని చూస్తూ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకునే సాంప్రదాయం కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు తిరుపతి అయితే తిరుపతి పున్నమి గరుడ సేవ అని చేస్తారు, స్వామివారి దర్శనానికి వెళ్తారు.
దర్శనం.
సో ఏదైనా భగవంతుడు అక్కడ శక్తి స్వరూపం ఒకటే కాబట్టి మీరు ఏ దేవుణ్ణి పూజించాలన్నా మీ ఇష్ట దైవాన్ని మీరు పూజించడం వల్ల చక్కటి అనుకూలమైన ఫలితం ఉంటుంది. ఎందుకు పౌర్ణమి అంటే పూర్ణ కళలు, చంద్రుడు పూర్ణ కళలతో ప్రకాశిస్తాడు కాబట్టి 17వ తారీఖున ఆ పౌర్ణమి పూజని మీరు నిస్సందేహంగా ఆచరించవచ్చు. 18వ తారీఖున కూడా మీరు అభిషేకాలు సూర్యోదయానికి చేసుకునే అభిషేకాలు ఏమన్నా ఉంటే చక్కగా కుబేర పాశుపత అభిషేకం చేసుకోవచ్చు.
రైట్.
ఏంటి ఐశ్వర్యప్రదం. బుధవారం 18వ తారీఖు పౌర్ణమి చక్కగా కుబేర పాశుపతం చేసుకోవచ్చు. శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి రుద్రం చేసుకోవచ్చు. ఇకపోతే సాయంత్రం పూట చేసుకోవాల్సిన దాంట్లో ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటున్నప్పటికీ కూడా విశేషంగా చేసుకోవాలనుకునే వాళ్ళు శ్రీ మహాలక్ష్మిని, ఎందుకంటే చంద్రుడికి అధిపతి అమ్మవారు కాబట్టి, చంద్ర సహోదరి కాబట్టి శ్రీ మహాలక్ష్మిని 16 సార్లు బిల్వదళాలతో అష్టోత్తర నామాలు చేస్తే గనక విశేషవంతమైన ఐశ్వర్యప్రదమైన అదృష్టం మీ కుటుంబానికి లభిస్తుంది.
అంటే 108 సార్లు ఒక అష్టోత్తరం కాబట్టి 16 పర్యాయాలు చేయాలి.
16 పర్యాయాలు
అలాగా అన్ని బిల్వాలు కూడా తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
ఓకే, రైట్,
అంటే సుమారుగా 1600 చిల్లర ఏంటి అట్లా చేసుకోవచ్చు.
ఈజీగా పడతాయి.
లేదా అష్టకం ఉంటుంది, లక్ష్మీ అష్టకం, నమస్తేస్తు మహామాయ, దాంతో కూడా మీరు చదువుతూ అప్పుడు ఇన్ని దళాలు పట్టవు, మీరు ఒక 700-1000 దళాలు తెచ్చుకుంటే సరిపోతుంది.
మహాలక్ష్మి నమస్తే అస్తు మహామాయ శ్రీపీఠే సర్వజ. నేను పట్టవు అప్పుడు. రైట్ రైట్,
అలా ఇలా కూడా చేయొచ్చు, ఎట్లయినా పర్లేదు. లేదా ఈ రెండు రావంటే కూడా అమ్మవారి మంత్రం శ్రీం శ్రీ అయి నమః అని ఒక మంత్రాన్ని వేస్తూ అట్లా మీరు 1600 సార్లు చేసుకున్నా కూడా విశేషమైన ఐశ్వర్యప్రదమవుతుంది. కుటుంబానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు అన్నీ తొలగి అమ్మవారి అనుగ్రహంతో చక్కటి ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది.
అలా లభించాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి క్లారిటీ అయితే ఖచ్చితంగా ఇచ్చారు. ఇది ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా భయపడుతూ కాల్స్ చేస్తున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. Right sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి.